కడప, జనవరి ఒకటి. చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి పులివెందుల నియోజకవర్గ గ్రామాలకు తాగునీరందించే వాటర్ గ్రిడ్ పెండింగ్ పనులను వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ డా. శ్రీధర్ చెరుకూరి సంబంధిత నీటిపారుదల ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. గురువారం సాయంత్రం జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో పులివెందుల వాటర్ గ్రిడ్ పనుల పురోగతిపై రెవెన్యూ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, సంబంధిత ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ ప్రాజెక్టు మేనేజర్లతో జిల్లా కలెక్టర్ డా. శ్రీధర్ చెరుకూరి పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పులివెందుల నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రాంతాలకు ఎలాంటి కొరత లేకుండా చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి పులివెందుల వాటర్ గ్రిడ్ పథకం ద్వారా తాగునీటి సదుపాయం, అలాగే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రజలకు నీటి కొరత లేకుండా ప్రణాళికలు రూపొందించి ప్రాజెక్టు పనులను కూడా దాదాపు పూర్తి చేసి నిర్వహణలోకి తీసుకురావడం జరిగిందన్నారు. ఈ మొదటి వారంలోపే పులివెందుల నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో సమృద్ధిగా తాగునీరు అందేలా పెండింగ్లో ఉన్న తాగునీటి సరఫరా పనులను తక్షణమే పూర్తి చేసి ప్రారంభోత్సవం కాగా, కేంద్ర జల్ జీవన్ మిషన్ పథకంలో భాగంగా నాలుగు వందల ఎనభై కోట్ల వ్యయంతో చేపట్టిన వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు ద్వారా పులివెందుల నియోజకవర్గంలో నూట తొమ్మిది గ్రామ పంచాయతీలలోని రెండు వందల తొంభై తొమ్మిది గ్రామాలలోని ఐదు ముప్పై ఆరు లక్షల జనాభాతో పాటు ఏడు రకాలైన ప్రభుత్వ విద్యా సంస్థలకు అవసరమైన నూట ముప్పై ఐదు ఎల్పీసీడీల మంచి నీటిని నిరంతరాయముగా నీరు అందించే ఉద్దేశ్యంతో పులివెందుల వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో ఒకటి ఇంటెక్ వాల్, నూట ఎనభై ఎనిమిది ఓహెచ్ఎస్ఆర్ల నిర్మాణము, ఆరు ఓహెచ్బిఆర్, ఏడు జీఎల్ఎస్ఆర్, పది జీఎల్బిఆర్లు, అలాగే అరవై ఐదు ఎంఎల్డి, పద్నాలుగు మధ్యంతర సంప్లు కలిపి మొత్తం రెండు వందల ఇరవై ఐదు నిర్మాణాలు పూర్తి చేయాల్సి ఉండగా ఇప్పటికీ రెండు వందలులకు పైగా నిర్మాణాలు పూర్తి చేయడమైందన్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి దాదాపు రెండు వేలు కిలోమీటర్ల మేర పైప్ లైన్ వేయడం ద్వారా ఇంటింటికి పార్నపల్లె నీటిని కుళాయి కనెక్షన్ ద్వారా తాగునీటిని అందించనుంది. కాగా ఈ పనులను డిసెంబర్ మాసం చివరి నాటికి పూర్తి కావాల్సి ఉంది. ఇంకా కొద్దిమేర పెండింగ్లో ఉన్న ఫినిషింగ్ పనుల అసంపూర్తిపై జిల్లా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ నెల మొదటి వారంలో అసంపూర్తి పనులను తక్షణమే పూర్తి చేయాలని సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.